ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని 24వ వార్డులో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి సోమవారం నాడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ మేరకు బాణాసంచా పేలుస్తూ కృష్ణారెడ్డిపై పూలవర్షం కురిపిస్తూ అభిమానులు తమ అభిమానం చాటుకున్నారు. కావలి తెలుగు యువత పట్టణాధ్యక్షుడు శివ గజమాలతో కృష్ణారెడ్డిని ఘనంగా సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని, అప్పుడే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుందని అన్నారు. సంక్షేమ అభివృద్ధి పథకాలు పొందాలంటే టీడీపీ అధికారంలోకి రావాలన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలంతా టీడీపీకి ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, కోటయ్య, జనసేన బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలె కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. ఓహో పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాదురా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకొచ్చే కావ్య కృష్ణన్న. చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలె కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా.
కావలి మున్సిపాలిటీ ఈ రోజున 21, 20, 24 వార్డుల్లో ప్రచార నిమిత్తం 24 వార్డులో ఈ రోజున ఇంటింటా ప్రచార కార్యక్రమం ఇప్పుడు స్టార్ట్ జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లులు అందరూ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, అందరూ కూడా మేమున్నా మీకు మా దీవెనలు, మా ఆశీస్సులు అన్నీ కూడా మీకే, తప్పకుండా తెలుగుదేశానికి ఓటేసామని గెలిపిస్తున్నాం అని మీరందరూ చూపిన ఆదరాభిమానాలు నా మనసును నించిన మా మనసుని నింపాయని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షస పాలన పోయి మంచి పాలన రావాలి. ఈ రాక్షస పాలన పోతే తప్ప మన జీవితాలు, మన ప్రాంతాలు, మన అన్నీ కూడా అభివృద్ధి కావు. అందుకనే తెలుగుదేశంకి ఓటేయండి, సైకిల్ గుర్తుకి ఓటేయండి అని చెప్పి మీ ముందుకు వచ్చాం. తప్పకుండా మీ ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి, సైకిల్ గుర్తుకు ఉండాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, 10 సంవత్సరాల కాలం నుంచి కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావలి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని నోచుకోక, ఏ ఒక్క కార్యక్రమాన్ని కానీ చేసిన పాపాన పోక, కాలనీలు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేదా మంచినీటి సదుపాయాలు కానీ ఏ ఒక్క సౌకర్యాన్ని కూడా కల్పించడంలో విఫలమై సంపాదనే ధ్యేయంగా తాను తన అనుచరులు కలిసి కావలిని పోలీసుల దౌర్జన్యం ముందు తెలుగుదేశం నాయకులని, కార్యకర్తలని, సామాన్లని భయభ్రాంతులు చేస్తూ ఎన్నో రకాలుగా ఆస్తులను కూడబెట్టుకున్నారు తప్ప ఈ కావలికి అభివృద్ధి కార్యక్రమాలంటూ ఏదీ చేయలేని విషయం కూడా మీ అందరికి కూడా తెలుసు. అందుకనే మీరు మార్పు కోరుకోవాలి. ఈ ప్రాంత అభ్యున్నతి కోసం ఎవరు పాటుపడుతున్నారో ఆలోచించండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం హయాంలో ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు వేసిన అన్నీ కూడా 100కి 80% తెలుగుదేశం హయాంలో జరిగినాయి తప్ప గత 5 సంవత్సరాల కాలంగా ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేము ఓట్లేయండి అన్నీ చేస్తామని చెప్పారే తప్ప ఈ ప్రాంత అభివృద్ధిలో ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా చేయనటువంటి విషయాన్ని దయించి ఆలోచించి గుర్తించుకోండి. అందుకే తెలుగుదేశాన్ని ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటున్నా. ఇక్కడ చాలా మంది మహిళా తల్లులు ఉన్నారు, అందరూ పొదుపులు కడుతున్నారు. పొదుపుల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. పొదుపులు బాబు ఆపణమ్మా దాన్ని. ఎలక్షన్ వస్తేనే దొంగ గీతలు గీసుకొని రక్తపు గాయాలు పెట్టుకుని ప్రజలను మోసం చేసే జగన్ ఎక్కడో ఒక్కసారి ఆలోచించి తెలుగుదేశానికి ఓటేసి మంచి మెజార్టీతో తెలుగుదేశాన్ని గెలిపించండి. ఒక్క అవకాశం. నేను కూడా స్థానికునే, ప్రతాప్ రెడ్డి బెంగళూరు వాళ్ళు మొన్న కాక మొన్న 6 సంవత్సరాల కావల్లో ఇల్లు కొట్టుకుంటున్న వ్యక్తి. నేను 35 సంవత్సరాల నుంచి కావల్లో ఉన్నా, ఇప్పుడు ఆయన కావల మీద ప్రేమ ఉందంటున్నాడు. నిజంగా ప్రేమ ఉంది. ఎక్కడుందో తెలుసా? రుద్రకోట కొండ దగ్గర నుంచి దామారు ఎయిర్పోర్ట్ల దాకా ఉండే గ్రావెల మీద ప్రేమ ఉంది.
కావలి చెరువులోనూ అన్ని చెరువుల్లో మట్టి మీద ప్రేమ ఉంది. చెరువులకు నీళ్లు నింపి రొయ్యల గుంట్ల దగ్గర, చేపల చెరువుల దగ్గర డబ్బులు దండుకునే దాని మీద ప్రేమ ఉంది. అదేవిధంగా దొంగలు ఓట్లేస్తే అక్కడున్న కాలువలు ఆక్రమించే దాని మీద ప్రేమ ఉంది. ఈ రోజు మీరు ఇల్లు కట్టుకుంటే మున్సిపాలిటీలో తెలుగుదేశం టైంలో ఒక వ్యక్తి ఇల్లు కట్టుకుంటే మున్సిపాలిటీ కట్టే ఫీజు 30,000, 40,000. ఈ రోజు 1,00,000 రూపాయలు లంచం. ఆ లంచంలో షేర్ తీసుకోవడానికి మటుకు ఆయన ప్రేమ ఉంది. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మన ఇల్లు రిజిస్టర్ చేయాలంటే అక్కడ లంచం ఇవ్వాలి. దాంట్లో సగభాగం తీసుకునే దానికి ఆయనకి ప్రేమ ఉంది. ఆయనకుండే ప్రేమల్లా కావాలి ప్రజలు పీల్చి పీల్చి జలగలాగా తినేదానికి ప్రేమ ఉందే తప్ప ప్రజలకు సేవ చేసే ప్రేమ లేదు. కాబట్టి ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ ప్రాంత అభ్యున్నతికి నేను తప్పకుండా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మహిళా తల్లులకి, తండ్రులకి, అన్నలకి అందరికీ కూడా మీకు అండగా ఉంటా. చింతాకంత తప్పు లేకుండా, అవినీతి లేకుండా మీరు వేసిన ఓటుకు గౌరవం పెంచే విధంగా మేము వేసిన ఓటుతో కావ్య కృష్ణారెడ్డి ప్రజలకు సేవ చేశాడు అనిపించుకున్న విధంగా బతుకుతానని తప్పకుండా నాకు తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీ ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.